Hello guys, welcome to UpaStapana YouTube channel. This is Muralidhar Jadi. యాక్చువల్గా చాలామంది ఆస్పిరెంట్స్ మనం పీవైక్యూ సిరీస్లో ఉన్నాం, పవర్ గ్రిడ్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. చాలామంది aspirants Power Grid Corporation of India Limited వీడియోస్కి జూనియర్ టెక్నీషియన్ ట్రైనింగ్కి కమెంట్స్ పెడుతారు రిగార్డింగ్ ఎన్ఆర్ఎస్సి. ఈ ఎన్ఆర్ఎస్సి డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఉన్నాయి కదా, సో ఎలక్ట్రీషియన్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, లేదంటే ఇన్స్ట్రుమెంటేషన్ కానీ. సో సబ్జెక్ట్ వైజ్గా పీవైక్యూ రెండు వేల పదిహేడు సంవత్సరంలో రెండు వేల పదిహేడులో టూ థౌజండ్ సెవెంటీన్లో ఎగ్జామ్ కండక్ట్ అయింది నవంబర్లో. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆ పేపర్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏ ఏ సబ్జెక్టు నుండి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి అంటే సబ్జెక్ట్ యొక్క వెయిటేజ్ మనం చూడడం జరుగుతుంది. అండ్ దీని తర్వాత ప్రతి ఒక్క ట్రేడ్ గురించి డిస్కస్ చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ తర్వాత మేము P G C L P Y Q series subject wise explanation ఏ విధంగా ఇచ్చామో అదేవిధంగా ఎన్ఆర్ఎస్సిలో కూడా మనం అలాంటి వీడియోస్ ఇచ్చేస్తాం. కాబట్టి ఒకసారి చూద్దాం. మనకు first of all electric circuits. Electric సర్క్యూట్స్లో DC circuits ఉంటుంది, ఏసీ సర్క్యూట్స్ ఉంటుంది. ఏసీ సర్క్యూట్స్లో నేను మ్యాగ్నెటిజం అండ్ మ్యాగ్నెటిక్ సర్క్యూట్స్ కూడా ఇన్వాల్వ్ చేశాను. సో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి అనేది మనం ఇండివిజువల్ సబ్జెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మనం చూస్తాం. మీరేం దాని గురించి వరి కావాల్సిన అవసరం లేదు. సో ఎలక్ట్రిక్ సర్క్యూట్స్లో డీసీ నుండి లెవెన్ క్వశ్చన్స్ వచ్చాయి, ఏసీ నుండి టెన్ క్వశ్చన్స్ వచ్చాయి. అంటే ఓవరాల్ ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి? Twenty one questions. Beginners ఎవరైతే బిగినర్స్ ఉంటారో వాళ్ళ ప్రిపరేషన్ అనేది ఎలక్ట్రిక్ సర్క్యూట్స్ నుండే స్టార్ట్ చేయాలి. లేదంటే వేరే సబ్జెక్ట్స్ స్టార్ట్ చేస్తే మిగిలి మీకు మిగతా సబ్జెక్ట్ ఏది అర్థం కాదు. Okay, second one electrical machines. So అందులో transformers, induction machine, D C machine, synchronous machine. Transformers నుండి టెన్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఇండక్షన్ మెషిన్ నుండి ఫైవ్ క్వశ్చన్స్ వచ్చాయి, డీసీ మెషిన్స్ నుండి సిక్స్ క్వశ్చన్స్, సింక్రోనస్ మెషిన్ నుండి three questions. Next one power systems. ఓవరాల్గా పవర్ సిస్టమ్ నుండి ఇరవై క్వశ్చన్లు వచ్చాయి. చూడండి, ఈ పీజీసీఎల్లో పవర్ సిస్టంలో తక్కువ వచ్చాయి, కానీ ఎలక్ట్రికల్ మెషిన్స్ అక్కడ ఎక్కువ వచ్చాయి. కానీ ఇక్కడ ఏంటంటే almost very close to each other. So power సిస్టంలో జనరేషన్ నుండి త్రీ క్వశ్చన్స్, ట్రాన్స్మిషన్ సిస్టమ్స్ నుండి ట్వెల్వ్ క్వశ్చన్స్, ప్రొటెక్షన్ సిస్టమ్ నుండి ఫోర్ క్వశ్చన్స్, ఎర్తింగ్ నుండి వన్ క్వశ్చన్. చూడండి, బేసిక్ ఎలక్ట్రానిక్స్ నుండి సిక్స్ క్వశ్చన్స్ వచ్చాయి. బేసిక్ ఎలక్ట్రానిక్స్ మెజర్మెంట్స్ నుండి టూ క్వశ్చన్స్ వచ్చాయి. బ్యాటరీస్ నుండి ఫోర్ క్వశ్చన్స్ వస్తున్నాయి. చిన్న సబ్జెక్ట్ బ్యాటరీస్ అనేది ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. మిస్లీనియస్ అంటే ఇతర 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 ఇతరాలు. ఈ మిస్లీనియస్ అనేవి మూడు, అవి ఏంటి అనేది మళ్ళీ చూస్తాం మనం, ఇండివిజువల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అక్కడ నేను డీటెయిల్గా డిస్కస్ చేస్తాం. అయితే టోటల్ ఎంసీక్యూస్ ఎన్ని అండి? ఎనభై ప్రశ్నలు. ఇక్కడ జిఎస్ లేదు, జీకే లేదు, కరెంట్ అఫైర్స్ లేదు, అర్థమెటిక్ లేదు, రీజనింగ్ లేదు, ఓన్లీ ప్యూర్ టెక్నికల్. కాబట్టి కొంచెం మంచిగా సబ్జెక్ట్ని రివైజ్ చేయండి, క్వశ్చన్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. వీటన్నిటినీ క్లియర్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా సెలక్షన్స్కి మీరు దగ్గరగా ఉంటారు, సెలక్షన్ కూడా అవుతుంది. కాబట్టి ఇలాంటి అన్నిటినీ అంటే కోర్సులో మేము కోర్సులో సబ్జెక్టు సబ్జెక్ట్ ఇచ్చాము, అదేవిధంగా ఒక్కొక్క సబ్జెక్టుకి సబ్జెక్ట్ వైజ్ ఎంసీక్యూస్ ఇచ్చాము, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు కూడా మేము కండక్ట్ చేశాము. అందులో విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంది.
సో సెలెక్షన్ క్లియర్ అవ్వాలి అని అంటే ఇంట్రెస్ట్ ఉన్న ఆస్పిరెంట్స్ కోర్సు తీసుకోండి. మా UpaStapana యాప్లో ఈ కోర్సెస్ ఉన్నాయి. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా మా UpaStapana మేనేజ్మెంట్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మేనేజ్మెంట్ రెస్పాండ్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము ఏదన్నా వీడియో చేయగానే ఏదైనా కొత్త నోటిఫికేషన్ వచ్చినా మేము సబ్జెక్టు ఎంసీక్యూస్ పీవైక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసినా మీకు ఈజీగా వస్తుంది. ఓకేనా? Thank you, all the best.